హలో అండి, welcome back to our channel Bhanu Recipes. వీడియోలో మంచి మసాలా గ్రేవీతో క్యాప్సికమ్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా. రైస్లోకైనా రోటీస్లోకైనా ఎందులోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇక లేట్ చేయకుండా ఈ క్యాప్సికమ్ మసాలా గ్రేవీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలను వేసుకుని వీటిని లైట్గా ఫ్రై చేసుకోండి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక ఇంచు దాల్చిన చెక్క, మూడు నాలుగు లవంగాలు, ఒక యాలుక్కాయ వేసుకొని వీటిని కూడా లైట్గా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి ముక్కల్ని వేసుకొని, అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఇవన్నీ లైట్గా ఫ్రై చేసుకోండి. ఈ దినుసులన్నీ లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నువ్వుల్ని కూడా వేసుకుని లో ఫ్లేమ్లోనే ఇవి చిటపటలాడే వరకు ఫ్రై చేసుకోండి. నువ్వులు కూడా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇవన్నీ పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన ఈ దినుసులన్నీ ఒక మిక్సీ జార్లోకి వేసుకుని ఫస్ట్ వీటిని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక ఇంచు అల్లం తరుగు, నాలుగైదు వెల్లుల్లి రబ్బల్ని వేసుకుని, అలాగే అర టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, కొద్దిగా కొత్తిమీర, అలాగే రుచికి సరిపడ్డంత ఉప్పును వేసుకుని కొద్దిగా నీళ్ళని కూడా వేసుకుని మెత్తని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోండి. ఎక్కడ పలుకు అనేది లేకుండా మెత్తని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకుని ఈ మసాలాని కాసేపు పక్కనుంచుకోండి. తర్వాత క్యాప్సికమ్ని తీసుకుని ఒకసారి నీళ్ళలో బాగా కడిగి తీసుకోవాలి. ఇక్కడైతే నేను పావు కిలో వరకు క్యాప్సికమ్ని తీసుకున్నాను. అలాగే వీటికి మరీ పెద్ద సైజులో కాకుండా కాస్త మీడియం సైజులో ఉండే క్యాప్సికమ్ని తీసుకోవాలి. సో ఇలా క్యాప్సికమ్ తీసుకున్న తర్వాత పైన తొటిమను మాత్రమే వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా చాకుతో రౌండ్గా కట్ చేసి తొటిమను మాత్రమే సపరేట్ చేసుకోవాలి. ఇలా తొటిమ తీసేసిన తర్వాత లోపలున్న సీడ్స్ని కూడా తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. సేమ్ ఇదే విధంగా క్యాప్సికమ్ని రెడీ చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాని ఒక స్పూన్ చొప్పున ఈ క్యాప్సికంలోకి స్టఫ్ చేసుకోవాలి. ఇలా క్యాప్సికంలో అన్నిటికీ ఒక స్పూన్ చొప్పున మసాలాని స్టఫ్ చేసుకున్న తర్వాత వీటిని కాసేపు పక్కనుంచుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ తరుగు, అలాగే రెండు పచ్చిమిర్చి తరుగును వేసుకుని కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఈ ఆనియన్స్ అనేవి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే చాలు. తర్వాత ఇందులోకి మనం స్టఫ్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ని కూడా వేసుకుని ఒకసారి అంతా కలిసేలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాల పాటు ఈ క్యాప్సికమ్ని ఆయిల్లో మగ్గనివ్వండి.
ఒక ఐదు నిమిషాల పాటు బాగా మగ్గనివ్వండి. ఐదు నిమిషాల తర్వాత మూత తెరిచి ఇందులోకి సన్నగా తరిగిన రెండు పెద్ద టొమాటోల్ని వేసుకోవాలి. ఇలా టొమాటో ముక్కల్ని వేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేలా మిక్స్ చేసుకుని మూత పెట్టేసి ఈ టొమాటో ముక్కలన్నీ మెత్తపడే వరకు కుక్ చేసుకోండి. ఒక నాలుగైదు నిమిషాల పాటు మగ్గనిచ్చిన తర్వాత మూత తెరిచి చూస్తే చూస్తున్నారు కదా, ఇలా టొమాటో అనేది మెత్తగా మగ్గిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మీ కన్సిస్టెన్సీకి తగినట్టు వాటర్ని యాడ్ చేసుకోండి. మిగిలిన మసాలాలోకి కొద్దిగా వాటర్ని వేసుకుని ఆ వాటర్ వేసేసి అలాగే తగినన్ని వాటర్ని కూడా వేసుకుని ఒకసారి అంతా కలిసేలా మిక్స్ చేసుకోండి. ఈ స్టేజ్లోనే ఉప్పు కారం అనేది అడ్జస్ట్ చేసుకోండి. ఇలా వేసిన తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మాత్రమే మరో పది నిమిషాల పాటు కుక్ చేసుకోండి. పది నిమిషాల తర్వాత మూత తెరిచి ఒకసారి capsicum అనేది ఉడికిందా లేదా అని చెక్ చేసుకోండి. అలాగే గ్రేవీ కన్సిస్టెన్సీ కూడా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఉండనివ్వండి. మరీ చిక్కగా కానిస్తే చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతుంది. సో కాస్త పల్చగా ఉన్నప్పుడే సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకుని అంతా కలిసేలా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసి వేడివేడిగా అన్నంలోకైనా రోటీస్లోకైనా సర్వ్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో నేను పోస్ట్ ప్రతి వీడియోకి నోటిఫికేషన్ వస్తుంది. And thanks for watching.